దివ్య చేసిన పనికి తనూజ కెప్టెన్ కాకపోయి ఉండొచ్చు, కానీ దివ్య చేసిన పని వల్ల తనూజ గారి యొక్క గ్రాఫ్ ఒక రేంజ్లో పెరిగిపోయింది. సో అది దివ్య గారు చాలా లేట్గా తెలుసుకుంటారు. సో దీనివల్ల సింపతి వేవ్ విపరీతంగా పెరిగిపోయింది. సో ఎందుకంటే సింపతి వేవ్ ఎందుకంటే ఈ వీక్లో తనూజ చాలా కష్టపడింది. సో ప్రతి వీక్ నుంచి చాలా ఒక ఫిఫ్త్ వీక్ కానీ లాస్ట్ వీక్ కానీ ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోయింది. ఈ వీక్ దాదాపు హౌస్ మొత్తం కూడా సపోర్ట్ ఇస్తుంటే దివ్య కావాలని తనూజాని కెప్టెన్సీ షిప్ పోటీ కోసం అనర్హురాలను చేసిందని తెలిసిపోయింది. ఈవెన్ భరణి గారు కూడా తిట్టారు. సో మీరు మధ్యలో నన్ను ఎందుకు తీసుకొచ్చారు, సో నేను చెప్పానా నీకు, అసలు నా విషయం ఎందుకు తీసుకొస్తున్నావు అసలు అని దివ్య గారికి కూడా ఒక రేంజ్లో ఇచ్చేశాడు. సో అర్థమైంది. సో అది నిజంగా మా అబద్ధమా యాక్టింగా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. సో ఓవరాల్గా అందరు సపోర్ట్ ఇచ్చినా సరే దివ్య గారు తన యొక్క కన్నింగ్నెస్తో తనూజని తీసేయడంతో హౌస్ మొత్తం కూడా ఎక్సెప్ట్ ఎమాన్యుయల్ గారు, సో మిగతా అందరూ రివర్స్ అయ్యారు, ఆడియన్స్ రివర్స్ అయ్యారు. So at the same time Tanuja గారు ఒక రేంజ్లో ఎమోషనల్ అయిపోయిన తర్వాత సో తనూజ గారి యొక్క గ్రాఫ్ విపరీతంగా పెరిగిపోయింది. సో ఇండైరెక్ట్గా దివ్య గారు తనూజ గారికి హెల్ప్ చేశారు. సో యాక్చువల్గా తనే కెప్టెన్ అయితే అది వేరే విధంగా ఉండేది. సో దీనివల్ల సో మనం ఏం చెప్పాలంటే తనూజ గారికి దివ్య గారు ఇండైరెక్ట్ హెల్ప్ చేశాడు. నమ్మక ద్రోహం చేసి ఉండొచ్చు కానీ ఇది హెల్ప్ అవుతుంది. సో చూద్దాం వీళ్ళు ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనేది భవిష్యత్తులో మనం అందరం చూడబోతున్నాం.